ఎవరి కోసమో నేనెందుకు మారాలి, నా జీవితం నా ఇష్టం అంటున్నారు దీపికా రంగరాజన్. దీపిక అనడం కంటే brahmamudi serialలో నటి కావ్య అంటే అందరూ గుర్తుపడతారు. ఈ సీరియల్లో మానస్ పక్కన కలిసి నటిస్తూ తక్కువ టైంలోనే మన తెలుగు ఆడియన్స్లో మంచి పేరుని సంపాదించుకున్నారు. ఆ సీరియల్లో ఆమె పద్ధతైన నటనతో పాటు ఆమె అమాయకత్వమైన మాటలతో మంచిగా గుర్తింపు అందుకోవడంతో పాటు ఈ సీరియల్ టాప్ రేటింగ్తో దూసుకువెళ్లడంతో మానస్ మరియు ఇక దీపికకు బుల్లితెరపై ఎన్నో ఈవెంట్ షోస్లో అవకాశాలు వచ్చాయి. అయితే షోస్కు వచ్చిన దీపికా రంగరాజన్ మాత్రం వచ్చి రాని తెలుగు మాట్లాడుతూ ఇండైరెక్ట్ బూతులు మాట్లాడటంతో ఈమె షోస్లో చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది అనే కామెంట్స్ని ఎదురయ్యారు. అయితే brahmamudi serialలో అంత పద్ధతిగా ఉంటూ పద్ధతైన ఆడియన్స్కి, ఫ్యామిలీ ఆడియన్స్కి చేరువైన మీరు ప్రస్తుతం షోస్ ఈవెంట్స్ ద్వారా ఇలా నెగిటివిటీ సంపాదించుకుంటే ఉన్న కెరియర్ కాస్త ఫ్లాప్ అవుతుంది అనే కామెంట్స్ రావడంతో ప్రస్తుతం దీపిక వీటన్నిటిపైన స్పందిస్తూ నేను ఎవరిని హర్ట్ చేయట్లేదు, నాకు వచ్చినట్టు మాట్లాడుతున్నాను, నా మాటలతో ఎంటర్టైన్ మాత్రమే చేస్తున్నాను, ఎవరి కోసమో నా ప్రవర్తన నేను మార్చుకోను, నాకున్న ఈ చిన్ని జీవితాన్ని నాకు నచ్చినట్టుగానే బ్రతుకుతాను, దయచేసి నా పైన ట్రోల్స్ ఆపండి అంటూ దీపిక తెలియజేశారు. అయితే దీపిక షోస్కి వచ్చి ఓవర్ యాక్టింగ్ చేస్తుందని మీరు అనుకుంటున్నారా? కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి.